అందరికీ హాయ్ అండి, welcome to my channel. So నేను పటాన్చెరులో ఉన్న వాల్యూ జోన్ హైపర్ మార్కెట్కి వచ్చాను. అక్కడ చూడండి, టెంట్ కింద ఎంత పెద్ద క్యూ ఉందో లోపలికి ఎంట్రీ ఎంట్రీ దగ్గర. సో ఇక్కడ బయట టూ ఫోటో బూత్స్ అరేంజ్ చేశారు, బాగున్నాయి, మంచిగా ఫొటోస్ దిగొచ్చు. సో నేను లోపలికి రావడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది, అంత పెద్ద క్యూ ఉందన్నమాట. సో వీకెండ్స్లో మాత్రం అస్సలు రాకూడదు. సో లోపలికి నేను వెళ్ళగానే నేను ఫస్ట్ శారీ సెక్షన్కి వెళ్ళిపోయాను. సో చాలా వీడియోస్లో చూశాను శారీస్ చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి అని చెప్తున్నారు. సో అలాగే ఉన్నాయా లేదా ఒకసారి క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేద్దామని వెళ్ళాను. సో బయట షాప్స్తో కంపేర్ చేసుకుంటే ఈ షాప్లో శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది, చాలా తక్కువ కూడా ఉంది అండ్ ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ ఈ శారీ చూసారా, నేను ఒక ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటుంది అనుకున్నాను, చాలా సాఫ్ట్గా ఉంది, కానీ త్రీ థౌజండ్ చేంజ్ అలా ఉంది. అండ్ ఇవి వచ్చేసి టాజిల్స్ వాళ్ళే వేశారు అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా వాళ్ళే చేసి ఇస్తున్నారనమాట. ఈ ర్యాక్ అంతా అవే అనమాట, బాగున్నాయి, నాకైతే నచ్చింది. అండ్ ఇక్కడ చూసారా, ఈ శారీస్ ఫోర్టీన్ ఎయిటీ రూపీసే, కానీ చాలా బాగున్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి, సాఫ్ట్గా బాగున్నాయి. అండ్ ఇక్కడ నాకు ఒక కలర్ నచ్చింది, పింక్ అండ్ బ్లూ అనమాట, చాలా బాగుంది. ప్రైజెస్ మాత్రం చాలా తక్కువగా ఉన్నట్టు అనిపించింది. నేను కొన్ని ఛానల్స్లో చూశాను శారీస్ చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయని. నేనేమనుకున్నానంటే క్వాలిటీ కూడా తక్కువ ఉంటుందేమో, అందుకే ప్రైస్ అలా తక్కువ ఉంటుంది అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూసాక క్వాలిటీ బాగుంది అండ్ వేరే షాప్స్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ శారీస్ అయితే చాలా తక్కువ అనిపించాయి. అండ్ ఇవన్నీ వచ్చేసి ఇమిటేషన్ పట్టు అంటాం కదా, అవన్నమాట. ఇవి కూడా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. పెట్టుబడి అలాంటి వాటికైతే మనం హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ వచ్చేసి కాటన్ శారీస్, ఇవి కూడా క్వాలిటీ బాగున్నాయి. అండ్ ఇవి కూడా వచ్చేసి five ninety five buy one అనమాట. సో ఇక్కడ రోల్ చేసిన శారీస్ ఉన్నాయి కదా, ఇలాంటి శారీసే నేను ఒక షాప్లో తీసుకున్నాను టూ థౌజండ్ చేంజ్ పెట్టి. కానీ ఇక్కడికి వచ్చాక ప్రైస్ చూస్తే నేనైతే షాక్ అయిపోయాను, ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉందంతే, ఎక్కువ పెట్టాను అనిపించింది. అండ్ ఇవన్నీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ శారీస్, ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అసలు ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో చూడండి, ప్రైస్ చూడండి, థౌజండ్ నైంటీ ఫైవ్ మెరూన్ది, చాలా బాగుంది క్లాత్ మాత్రం. అండ్ ఇవన్నీ Banaras fancy sarees. And and ఇవన్నీ వచ్చేసి వర్క్ శారీస్ అనమాట. సో క్లాత్ అయితే బాగానే ఉంది. And buy one seven ninety five అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ లాగా ఉందన్నమాట.
And three sixty five days offers ఉంటూనే ఉంటాయంట. అండ్ ఈ శారీ చూసారా, అసలు క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ ఫైవ్, రీజనబుల్ అనిపించింది. నాకు చాలా నచ్చింది. కానీ ఆల్రెడీ ఒక ఆమె పిక్ పిక్ చేసుకుందనమాట. చూస్తుంటే కూడా నేను తీసుకున్నాను నేను తీసుకున్నాను అని అంటుంది. ఈ sarees దగ్గరికైనా జ్యువెలరీ దగ్గరికైనా ఒక్కొక్కసారి చంద్రముఖిలాగా బిహేవ్ చేస్తామేమో అనిపిస్తుంది. అండ్ ఈ శారీ చూసారా, మంచి పర్పుల్ బార్డర్ వచ్చింది, పింక్ రాణి పింక్కి చాలా బాగుంది. అండ్ ఇవన్నీ వచ్చేసి చాలా తక్కువ price, six seventy six seventy five rupees అలా ఉన్నాయి అంతే. Sorry, six ninety five buy one and buy three seventeen fifty. చాలా తక్కువ ప్రైస్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ నాకైతే ఈ శారీ బాగా నచ్చింది. సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ అని ఉంది. కానీ నేనైతే ఈ శారీ అవసరం లేదని చెప్పి నేనైతే ఏ sarees తీసుకోలేదు. జస్ట్ ఒకసారి మాల్ చూద్దాం అనిపించింది. అండ్ ఇక్కడ జనాలకి అసలు చాలామంది ఉన్నారు కదా, షూట్ చేయడానికి కూడా కాలేదన్నమాట. ఇవన్నీ plain sarees two sixty rupees అలా ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇవన్నీ లెగ్గిన్స్ అనమాట, వన్ ఫార్టీ నైన్, చాలా తక్కువ. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. బట్ అన్ని సైజెస్ లేవు, లార్జ్ నుంచి స్టార్టింగ్ అనమాట, టూ త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్స్ చాలా బాగున్నాయి. అక్కడ టూ నైంటీ నైన్ అని పెట్టారు, కానీ దాంట్లో కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అని ఇస్తున్నారు. ఆఫర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ప్రతిదానికి ఆఫర్ ప్రైస్ ఆల్రెడీ ట్యాగ్లో మెన్షన్ చేసి దాని మీద మళ్ళీ డిస్కౌంట్ ఇస్తున్నారనమాట. అండ్ ఇవన్నీ వచ్చేసి నైట్ డ్రెస్సెస్, ఇందులో కూడా లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా ఉన్నాయి. ప్రైజెస్ కూడా అలాగే ఉన్నాయి. అండ్ నైటీస్ వచ్చేసి starting one forty nine rupees నుంచి స్టార్ట్ ఉన్నాయన్నమాట. సో నైటీ సెక్షన్లో చాలామంది ఉన్నారు, వీడియో తీయడానికి కూడా లేదనమాట. అండ్ ఇదంతా వచ్చేసి కిడ్స్ సెక్షన్ అనమాట. ఈ కిడ్స్ వేర్లో ఆఫర్స్ ఉన్నాయి కానీ అంత ఎక్కువగా అయితే ఏం అనిపించలేదు, కొన్ని కాస్ట్లీగానే అనిపించాయి. అండ్ ఈ వైట్ ఫ్రాక్ చూసారా, నైన్ నైన్ నైన్. అండ్ ఇక్కడ వచ్చేసి buy three three sixty nine rupees అనమాట, చిన్నపిల్లలవి. అండ్ ఒకటేమో వన్ ఫిఫ్టీ నైన్ అలా ఉంది. కాకపోతే వీటిలో కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. కానీ వెతుక్కొని చూసుకొని తీసుకోవాల్సి వస్తుంది, చాలా టైం పడుతుంది సైజెస్ కోసం. అండ్ ఇవన్నీ వచ్చేసి కొంచెం కాస్ట్లీయే అనిపించాయి. అండ్ అన్నిట్లోనూ ట్వంటీ పర్సెంట్ అలా ఆఫర్ ఉందన్నమాట. నాకు బాయ్స్ సెక్షన్లో కిడ్స్ వేర్ది ఎథనిక్లో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి పిల్లలకైతే, ఎంత బాగున్నాయో కుర్తా కుర్తాలు.
ఎవరైనా వెళ్తే కంపల్సరీ చెక్ చేయండి, అబ్బాయిల్లో చిన్న పిల్లలు ఏమైనా ఉంటే. అండ్ ఇక్కడ చూసారా లెగ్గిన్స్ ఎలా తీసి వేసేసారో, అసలు చూసుకోవడానికి కూడా లేదు, ఇలా తీసి అలా పడేస్తున్నారనమాట. ఇవి బై వన్ గెట్ వన్ అలా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి straight cut kurti pants sets అనమాట. టూ సెవెన్ నైన్ నైన్, అందులో థర్టీ పర్సెంట్ ఆఫ్ అలా ఉంది. అంటే బయటలాగే అనిపించాయి అన్నమాట కొన్ని. అండ్ ఇక్కడ ఇవన్నీ వచ్చేసి napkins, bed sheets, curtains. And ఇందులో అందులో కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇవన్నీ గ్లాస్ వేర్ ఐటమ్స్ అన్నమాట, అందులో ఆఫర్స్ ఉన్నాయి. And pillow covers, bed sheets, trolley bags అన్నిట్లో ఆఫర్స్ ఉన్నాయి మంచిగా. అండ్ ఇవన్నీ వచ్చేసి క్లచెస్, పార్టీ వేర్కి అయితే బాగుంటాయి. ప్రైజెస్ వచ్చేసి five ninety nine, four ninety nine, six ninety nine అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్, ఇవి కూడా వేరే షాప్స్తో కంపేర్ చేసుకుంటే కొంచెం ప్రైజెస్ బెటరే అనిపించింది. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ అంట, చాలా తక్కువ కదా. ఫిఫ్టీ నైన్ రూపీస్కి నార్మల్ పౌచెస్ లాంటివి వస్తాయి. ఇవైతే బాగున్నాయి. అండ్ ఇక్కడ చూడండి అసలు బ్యాగ్స్ అన్నీ ఎలా పడేశారో, అసలు చూడ్డానికి కూడా ప్లేస్ లేదనమాట, అంతమంది ఉన్నారు. చాలా కష్టంగా వీడియో తీయాల్సి వచ్చింది. అండ్ ఈ బ్యాంగిల్స్ చూసారా, చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ చాలా కాస్ట్లీ అనిపించాయి బ్యాంగిల్స్. అండ్ ఇవి మాత్రం కొంచెం బాగానే ఉన్నాయి అనిపించింది. Price one ninety nine, one forty nine అలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ పేస్టల్ కలర్స్లో బాగున్నాయి బ్యాంగిల్స్. అండ్ ఇవి వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయి. అండ్ ఇవన్నీ వచ్చేసి చిన్నపిల్లలకి చైన్స్, బ్రాస్లెట్స్, హెయిర్ క్లిప్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది బయటతో కంపేర్ చేసుకుంటే. నేనైతే ఈ సెక్షన్లో చాలాసేపు టైం స్పెండ్ చేశాను మా పాప కోసమని. అండ్ ఈ రబ్బర్ బ్యాండ్స్ నేను బయట చూసాను హండ్రెడ్ రూపీస్ అలా ఉండే అనమాట బాక్స్, కానీ ఇక్కడ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట, హాఫ్ రేట్ తక్కువగా వచ్చినాయి. అండ్ ఈ బ్లాంకెట్స్ అయితే చాలామంది కొంటున్నారు. ప్రైస్ త్రీ ఫిఫ్టీన్ అలా ఉందన్నమాట, రీజనబుల్ ప్రైస్ కదా. అండ్ ఈ బకెట్స్ ఇవన్నీ ఇట్లా ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అట్లా చాలా ఆఫర్లు నడుస్తున్నాయి. అండ్ ఈ బౌల్స్ వచ్చేసి కలర్ బాగుంది కదా అని చూపిస్తున్నాను. ఎయిటీ నైన్ రూపీస్కి మూడు బౌల్స్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది గట్టిగా. అండ్ నేను గ్రాసరీ సైడ్ అస్సలు వెళ్ళలేదన్నమాట, కొంచెమే అలా అలా చూశాను. చాలామంది ఉంటున్నారు, అప్పటికే చాలా టైం అయిపోయిందని. అండ్ ఇక్కడ ఫుట్వేర్లో కూడా చాలా రేంజ్ ఉంది. అండ్ ఇవన్నీ చిన్నపిల్లలవి, ఇవన్నీ పెద్ద పెద్దవాళ్ళవి అన్నమాట. అండ్ వీటిలో కూడా మంచిగా ఆఫర్స్ ఉన్నాయి. Starting three ninety nine, three ninety nine ప్రైస్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ వచ్చేసి కిడ్స్వి. కిడ్స్లో కూడా అసలు చూడండి మొత్తం ఖాళీ అయిపోతుంది అన్నమాట. అండ్ ఇవన్నీ స్టేషనరీ ఐటమ్స్ కూడా మంచి ఆఫర్లోనే ఉన్నాయి. కాకపోతే కొత్త కొత్త బ్రాండ్స్ అయితే కనిపించాయి నాకు ఇందులో. ఈ పిల్లోస్ అయితే ఎంతమంది కొన్నారో అసలు, ర్యాక్ ర్యాక్ అంత ఖాళీ అయిపోయింది. ఆఫర్ చాలా బాగానే పెట్టినట్టున్నారు. చూద్దామంటే కూడా ఒక్క పిల్లో కూడా కనిపించలేదు. అండ్ వీకెండ్స్లో మాత్రం అస్సలు వెళ్ళొద్దండి, ప్రశాంతంగా shopping కూడా చేసుకోలేమన్నమాట. వీక్ డేస్లో మార్నింగ్ వెళ్ళి హ్యాపీగా షాప్ చేసుకోవడం బెటర్. ఇక్కడ నేనేమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. నేనైతే క్లిప్స్ తీసుకున్నాను, ఫైవ్ వచ్చాయన్నమాట, నైంటీ నైన్ రూపీస్. నాకు రీజనబులే అనిపించింది. బయట జనరల్ మార్కెట్లో కానీ అమీర్పేటలో కానీ నాకు ఆ ప్రైస్ ప్రైస్లో అస్సలు రావు. అండ్ ఈ రబ్బర్ బ్యాండ్స్ మంచి కలర్ఫుల్గా ఉన్నాయి, నైంటీ నైన్ రూపీస్. నాకైతే రీజనబులే అనిపించింది. అండ్ ఈ క్లిప్స్ ఒకటి తీసుకున్నాను. ఇవైతే కొంచెం కాస్ట్లీయే ఉండే, కాకపోతే చూడడానికి బాగున్నాయి అని చెప్పి నేను తీసుకున్నాను. అండ్ నేను ఈ బాక్స్ ఒకటి తీసుకున్నాను, రబ్బర్ బ్యాండ్స్ కలర్స్ బాగున్నాయని ఫార్టీ నైన్ రూపీస్ పడింది. బయట అయితే నాకు ఎక్కువ ప్రైజే చెప్పారు. అండ్ ఈ బ్లాక్ రబ్బర్ బ్యాండ్స్ ఒకటి తీసుకున్నాను, సెవెంటీ నైన్ రూపీస్ అలా పడ్డాయి. అండ్ ఈ రబ్బర్ బ్యాండ్స్ ఒకటి తీసుకున్నాను, సెవెంటీ నైన్ రూపీస్. ఇదైతే నాకు రీజ్ చాలా తక్కువగా వచ్చినట్టు అనిపించాయి. కాకపోతే మనం మొత్తం తీసుకోవాలి కదా సెట్, అలా తీసుకోవాలన్నప్పుడు మనకి ప్రైస్ తక్కువ పడుతుంది. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నా కలర్ నచ్చాయని నేను తీసుకున్నాను, వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్. ఈ బ్యాంగిల్స్ బాగున్నాయి కదా. అండ్ ఇంకొకటి బేబీ పింక్ కలర్ తీసుకున్నాను, స్టోన్స్ వచ్చాయి, బాగున్నాయి ఇవి కూడా, వన్ నైంటీ నైన్ రూపీస్ పడ్డాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏం తీసుకున్నానంటే పర్స్ తీసుకున్నాను. ఇది మాత్రం నాకు చాలా తక్కువ అనిపించింది, వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అలా పడిందనమాట. నాకైతే ఇలాంటి పర్సెస్ మనకి వన్ సిక్స్టీ ఫైవ్ అలా పడుతుంది కాబట్టి చూడ్డానికి కూడా బాగుంది. అండ్ ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి అలా ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్ కానీ అలా ఇస్తే బాగుంటుంది అనిపించింది. పర్సనల్ యూస్కి అయితే మనం ఫోన్ ఒకసారి పెట్టుకొని చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవాలి. అండ్ ఈ రబ్బర్ బ్యాండ్స్ చూసారా, చాలా చీప్ అనమాట. నైంటీ నైన్కి టూ బాక్సెస్. ఒక నాకైతే ఒక బాక్స్లో hundred one nought five rubber bands అలా వచ్చాయన్నమాట. మా పాప కౌంట్ చేసి చెప్తుంది ఎన్ని ఉన్నాయని. అండ్ ఇదైతే నాకు చాలా చీప్లో పడింది. అండ్ ఈ లెగ్గింగ్స్ చెప్పాను కదా, లార్జ్ నుంచే స్టార్టింగ్ అనమాట. స్ట్రైట్ కట్ ప్యాంట్స్ బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది, ఎలాస్టిక్ ఉంది. అంటే బట్ట ఏంటంటే ఇట్లా లాగు లాగినట్టు అండ్ స్ట్రెచ్ అవుతేనే మనకి బెటర్ అనమాట, టైట్గా ఉండదు. అండ్ క్వాలిటీ బాగుంది. దాని మీద టూ నైంటీ నైన్ అని ఉంది, కాకపోతే అందులో కూడా ఆఫర్ ఇచ్చారనమాట. నేను ఒకటి వైట్ కలర్ తీసుకున్నాను అండ్ ఇంకొకటి గ్రీన్ కలర్ది తీసుకున్నాను. అండ్ ఒకటి ఎల్లో లెగ్గిన్ తీసుకున్నాను, లార్జ్ సైజ్. ఇది కూడా బాగానే ఉంది, క్లాత్ బాగుంది. వన్ ఫార్టీ నైన్ రూపీస్ అంటే తక్కువే కదా అని తీసుకున్నాను అనమాట. ఒకసారి వేసుకొని వాష్ చేస్తే మనకి దాని గురించి తెలిసిపోతుంది. అండ్ నేను ఇది ఒక నైట్ వేర్ నైట్ డ్రెస్ తీసుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ పడింది. అండ్ చాలా బాగుంది క్లాత్, మంచిగా స్మూత్గా బాగుంది. అంటే మనం నార్మల్గా బయట ఎలా అయితే కాస్ట్లీ తీసుకుంటామో అలాగే ఉందన్నమాట. నాకైతే తక్కువ అనిపించింది, ఫోర్ నైంటీ నైన్ అలా పడింది నాకు. అండ్ కలర్ బాగుంది కదా అని తీసుకున్నాను. అండ్ ఇదైతే మా పాపకి తీసుకున్నాను, వన్ ట్వంటీ అలా ఉంది, one twenty nine one nought two రూపీస్కి అలా వచ్చేదన్నమాట ఒకటి. అలా నేను త్రీ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్. ఇందులో కూడా ఆఫర్ ఉండే అనమాట, ట్వంటీ పర్సెంట్. నేనైతే ఇవి తీసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.